హ్మ్.
మిగతా అన్నీ ఈవెన్ రిక్రూట్మెంట్లకు మళ్ళీ ఫైలు ఫైనాన్స్తో ముడిపడి ఉంది. ట్రాన్స్ఫర్ల ఫైల్ ఒక్కటే వాటితో సంబంధం లేదు.
హ్మ్.
లేదా ఊరు పేరు మార్పు, సందు పేరు మార్పు, ఇవి తప్పించి మిగతా ప్రతి ఒక్కటి ఫైనాన్స్తో ముడిపడి ఉండేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొంభై తొంభై ఐదు శాతం ఫైనాన్స్తో ముడిపడి ఉండేదే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఫైనాన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దాన్ని ఏమంటారు, ఇరిగేషన్ శాఖ ఒక ఫైల్ ఉందనుకోండి.
హ్మ్.
నిన్న ఏదో రాశారు వెలుగుకొండ ప్రాజెక్టు, దాంట్లో ఇంకా ఆలస్యం అవడం నాకు చాలా ఆవేదన కలిగిస్తుందని బాధపడ్డారు.
హ్మ్.
ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో ఆలస్యాన్ని జాప్యాన్ని సహించనన్నారు అని.
హ్మ్. హ్మ్.
సరే, సాధారణంగా తటస్థులకు వచ్చేటప్పుడు అసలు బాబు గారు ఎంత మనస్ఫూర్తిగా ఫీల్ అవుతారో రా అని అనిపిస్తుంది. సరే, మనలాంటి వాళ్ళకి వచ్చేటప్పటికి పేపర్లలో పనిచేస్తున్నాం కాబట్టి దాని వెనకాల ఉన్న మతలబ అర్థమవుతుంది.
అవును. హ్మ్.
సరే, వ్యతిరేకులు తిట్టిపోస్తారు.
హ్మ్.
ఇందులో చిన్న మతలబ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎన్నేళ్ల నుంచి అయింది సాగునీటి ప్రాజెక్టులు? ఏ ప్రాజెక్టు పూర్తయింది?
హ్మ్.
తెలుగుదేశం టైంలో పూర్తయిన ఏకైక ప్రాజెక్ట్ అది ప్రాజెక్ట్ కాదని వాళ్ళే చెప్పారు, పట్టిసీమ.
హ్మ్. హ్మ్.
అది తప్పించి ఏది ప్రాజెక్టే?
లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల.
అది కూడా ప్రాజెక్ట్ కాదే.
హ్మ్. హ్మ్.
ప్రాజెక్ట్ అంటే ఏంటి? ఓ చోట నీటిని నిల్వ చేయటం, నీటిని నిల్వ చేసి ఆ నీళ్ళని కాలువల ద్వారా వాటి ద్వారా తరలించడం.
అదే. హ్మ్. అవును. హ్మ్. పంటలకి వదలడం సాగునీటికి.
ఇది ప్రాజెక్ట్ కాదే, అది ఆల్రెడీ ఉన్న కాలువ.
హ్మ్.